కోట్లాది మంది ఆకాంక్షలకు ప్రతిరూపంగానే తెలంగాణ తల్లి విగ్రహం ఉందని ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సబ్బండ వర్గాలు విగ్రహంలో తమ తల్లిని చూసుకుంటున్నారని తెలిపారు. తల్లిలో బీఆర్ఎస్ నేతలకు కేవలం బీదతనం మాత్రమే కనిపిస్తుందని, శ్రమైక జీవన సౌందర్యానికి ప్రతిరూపమే నిన్న ఆవిష్కరించిన తెలంగాణ తల్లి విగ్రహమని వెల్లడించారు.
కేటీఆర్ గారు, కవిత గారు వారు మాట్లాడిన తీరు చూస్తే రాజకీయం కోసం వాళ్ళు ఎంతకైనా దిగజారుతారు అనడానికి ఇదే ప్రబలమైన సాక్ష్యం. తెలంగాణ తల్లిలో వాళ్లకు బీదతనం కనపడ్డది. తెలంగాణ తల్లి ఇంత బీదగా ఉంటదా అని చెప్పి నిస్సిగ్గుగా వాళ్ళిద్దరూ మాట్లాడిండ్రు. మొత్తం నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలల్లో మీరు గ్రామాలలో ఏ తల్లిని చూసినా కూడా నిన్న తెలంగాణ తల్లి ఆహార్యం ఏదైతే మనం చూసినామో అదే కనబడుతుంది. మట్టి పిసికే చేతులు, పనికిపోయే చేతులు, గొడవలి పట్టే చేతులు, గడ్డిబోపును మీద పెట్టుకుని నడిచే చేతులు, ఆ చేతులకు ఎక్కడ కూడా స్వర్ణ కంకణాలు ఉండవు, మట్టి గాజులే ఉంటాయి. శ్రమైక జీవన సౌందర్యానికి ప్రతిరూపమే నిన్న ఆవిష్కరింపబడ్డ తెలంగాణ తల్లి.